జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా ఆగస్టు వరకు వీరికి కాస్త గడ్డు కాలంగా మిశ్రమైన ఫలితాలు వచ్చే విధంగా లభిస్తున్నాయి మీరు అనుకున్న పనిలో ముందుకు సాగడానికి కావలసిన అన్నీ ఏర్పడినా బద్ధకంగా ఉంది ఆ ఏం చేస్తామని తర్వాత ఆలోచించుకుందాం ఇప్పుడు అర్జెంటుగా చేయవలసిన అవసరం ఏముంది అనేటువంటి మాట తెచ్చుకోవడం దానివల్ల మీరు చేసేటువంటి పనులు వాయిదా పడ్డం ఆలస్యం అమృతం విషం అనేటువంటి విధానంలో ఈ ఆరు నెలలు కూడా నడుస్తూ ఉంటాయి మకర రాశి వారికి అయితే రాజకీయ నాయకులకు మాత్రం మొదటి ఆరు నెలలు వేగవంతంగా ఉంటుంది జనాల్లో ఆదరణ తగ్గినా సరే నేను ప్రయత్నం చేయాలని మీ ప్రయత్నాలు మీరు కొనసాగిస్తూ ఉంటారు సంగీత సాహిత్య సినీ కళా పరిశ్రమలో వారికి మొదటి ఆరు నెలలు కూడా ఆనందదాయకంగా కొత్త కొత్త పరిచయాలు ఏర్పడడం అనేవి జరుగుతుంటాయి విద్యార్థులకి కాస్త జ్ఞాపశక్తి తగ్గుతుంది తగ్గినా సరే నేను చేయగలను అనేటువంటి ఒక నమ్మకంతో మీరు ముందుకు వెళ్తూ ఉంటారు ఈ మకర రాశి వారు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నుంచి ప్రారంభం చేసుకుని ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు వరకు కూడా వ్యాపారాలు ప్రారంభం చేయడానికి మంచి తరుణంగా చెప్పవచ్చు మీరు వ్యాపారానికి ప్రత్యక్షంగా చేయండి అద్భుతంగా కలిసి వస్తుంది మీరు కలిసి వచ్చేటువంటి వ్యాపార సంస్థలు వచ్చేసరికి ఫుడ్వేర్ బిజినెస్లు కానీ లేదా శీతల పానీయాలు కానీ లేకపోతే రెస్టారెంట్లు కానీ లేని పక్షంలో గ్రోసరీ ఐటమ్స్ కానీ ఈ నాలుగు కూడా అద్భుతంగా కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు తొద్నా దగ్గర నుంచి కూడా మానసిక ఆందోళన ఏదో గందరగోళంగా ఏర్పడుతూ దైవానుగ్రహణకు తోడపాలని దైవ సంబంధితమైన కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటుంటారు ఆగస్ట్ నుంచి మొదలు పెట్టుకుని అక్టోబర్ వరకు కూడా దైవ సంబంధితమైన కార్యక్రమాల్లోనే ఎక్కువగా పాల్గొనడం చూడలేటువంటి కొత్త శివాలయ దర్శనాలు గావించడం పైగా ఈశ్వరుడు మాత్రమే మన రక్షిస్తాడు అనేటువంటి ఒక నమ్మకాన్ని ఏర్పరచుకోవడం జరుగుతూ ఉంటుంది ఆగస్ట్ నుంచి అక్టోబర్ వరకు ఈ మకర రాశి వారికి అయితే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవయో ఏడో తారీఖు నుంచి కూడా మకర రాశి వారికి ఆరోగ్యం విషయంలో జనవరి ఇరవై ఆరు నుంచి ప్రారంభం చేసుకుని ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు వరకు కూడా కాస్త ఒక రెండు రోజులు అటు ఇటులో కూడా మెదడుకు సంబంధించి అదేవిధంగా గొంతుకు సంబంధించి కొన్ని ఇబ్బందులు ఏర్పడి చిన్న శస్త్రచికిత్స జరిగేటువంటి అవకాశాలు లభిస్తున్నాయి ఈ కాలంలో చాలా జాగ్రత్తగా ఉండడం ఈ మకర రాశి వారికి చెప్పదగ్గ సూచన అంతేకాకుండా మకర రాశి వారు రెండు వేల ఇరవై ఆరులో స్థిరాస్తుల మీద ఏమైనా కొనుగోలు చేద్దాం అనుకుంటే అంటే ఇల్లు పొలము స్థలాలు ఏదైనా కొనుగోలు చేయాలనుకుంటే కనుక ఆగస్టు వరకు కొనుగోలు చేయకండి ఆగస్టు తదనంతరం కొనుగోలు చేస్తే కలిసి వస్తుంది ఈ లోగా మీరు పెట్టిన పెట్టుబడి అనవసరంగా భూతులో పోసిన పన్నీరు అవుతుంది లోపు కొనుగోలు చేస్తే కనుక ఆగస్టు వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ కొనుగోలు చేయకండి ఇక రెండు వేల ఇరవై ఆరులో లభించేటువంటి స్థిరాస్తులు కానీ సెకండ్ ఇన్కమ్ జనరేట్ అయ్యేది కానీ మొదటి ఐదు నెలలు కూడా ఇబ్బందిదాయకంగా ఉంది ఐదు నెలల తర్వాత మీకు కాలం కలిసి వచ్చి మీరు ఏ పనులు అయితే చేయబడదాం అనుకుంటున్నారో అది అద్భుతంగా మీకు కలిసి వచ్చేటువంటి అవకాశంగా చెప్పవచ్చు రెండు వేల ఇరవై ఆరులో అందులోనూ ఫిబ్రవరి నుంచి ప్రారంభం చేసుకుని ఏప్రిల్ వరకు కూడా శరాస్తులు ఏవైతే ఉంటాయో వాటిని అమ్మేసుకోవడం దానివల్ల కొన్ని ఇబ్బందులు రావడం నాకు తెలియకుండా అమ్మాం ఇది మన ఇద్దరిది కదా నువ్వు అక్కడే రామ్ అనేటువంటి నీరాపడిందులు పడేటువంటి అవకాశం ఎక్కువగా గోచరిస్తోంది ఇక రెండు వేల ఇరవై ఆరు ఆగస్ట్ నుంచి సెప్టెంబర్ మధ్య కాలంలో మీకు దగ్గర అయ్యేటువంటి బంధాలు ఎక్కువ ఏర్పడుతున్నాయి పైగా బంధాలు ఏవైతే వదులుకున్నారో ఆ దూరపు చుట్టాలు రావడం మిమ్మల్ని ఆనందదాయకంగా చూడటం మీ విషయంలో అనేకమైనటువంటి సలహాలు ఇవ్వడం ఆ సలహాలు మీకు నచ్చి వారిని తదుపరి నుంచి కూడా కొనసాగడం జరుగుతుంది వీరి వల్ల ఏ ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా కాలం ఎదుర గడుస్తూ ఉంటుందని చెప్పవచ్చు కొత్త బంధాలు అదేవిధంగా విడిచిపెట్టిన బంధాలు ఇవి రెండు కూడా మీకు ఈ సంవత్సరం కలిసి వస్తుంది ఎవరు కూడా మిమ్మల్ని హాని చేయరు రెండు వేల ఇరవై ఆరు జులై పంతొమ్మిదవ తారీఖు నుంచి ప్రారంభం చేసి ఆగస్టు పదమూడవ తారీఖు వరకు కూడా నమ్మించి మోసం చేసేటువంటి వారు వస్తున్నారు అటువంటి వారిని కొంచెం ఈ సమయంలో మాత్రం దూరం పెట్టండి పైగా రెండు వేల ఇరవై ఆరులో ఉద్యోగస్తులు కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారు మీ ఉద్యోగానికి కొన్ని అవాంతరాలు ఏర్పడి మిమ్మల్ని ఉద్యోగంలో వచ్చి పక్కకు పెట్టేటువంటి అవకాశం ఏప్రిల్ పదిహేడో తారీఖు నుంచి జూన్ పదకొండవ తారీఖు వరకు కూడా మిమ్మల్ని ఉద్యోగంలో అనేక ఇబ్బంది పెట్టి పక్కన పెట్టేస్తు ఉంటారు రెండు వేల ఇరవై ఆరు మకర రాశి వారు ఆడవారు ఎవరైతే వివాహం కోసం చూస్తున్నారో మొదటి అంగం చాలా అద్భుతంగా ఉంది ద్వితీయాంగంలో కాస్త ఇబ్బందులు కలుగుతున్నాయి కాబట్టి వివాహానికి శ్రీకారం చుట్టే ఉద్దేశం ఉంటే కనుక ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు నుంచి కూడా ప్రారంభం చేయండి మీకు కలిసి వచ్చేటువంటి వ్యవస్థ నడుస్తూ ఉంటుంది ఈ రెండు వేల ఇరవై ఆరులో సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో జూన్లోపు శుభవార్త వింటారు ఖచ్చితంగా అదేవిధంగా ప్రసవానికి ఎవరైతే ఉన్నారో జనవరి ఫిబ్రవరి మార్చ్ ఈ మూడు నెలల్లో ప్రసవానికి ఉన్నటువారు పుత్రికా సంతానాన్ని ఏప్రిల్ మే జూన్ కూడా పుత్రికా సంతానానికి ఎక్కువ అభియోగం ఉంది జూలై తదనంతరం నుంచి పుత్ర సంతానానికి ఎక్కువ అధికారం లభిస్తోంది రెండు వేల ఇరవై ఆరులో మకర రాశి వారు మీ యొక్క జాతక పరిశీలనలు కానీ మీ ఆలోచనలు కానీ నాకు రాజయోగం ఉందని కానీ ఎవరన్నా అన్నా నమ్మవద్దు అవకాశాలు అనేటువంటివి మీకు ఏ కోసం కూడా సరిగ్గా కనిపించడం లేదు భగవంతుడి అనుగ్రహంతో మాత్రమే డారులు కనబడతాయి తప్ప ఈ సంవత్సరంలో గోల్డెన్ ఛాన్స్ అనేటువంటి మాటకి తావు లేదు ఇక మకర వారు మీ వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి అదేవిధంగా మీకు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ తెలియకపోతే మీ ఫోటోలు పంపించడం మేము అడిగేటువంటి ప్రశ్నలకు మీకు సమాధానం చెప్పడం గణాంక వ్యవస్థ ప్రకారంగా మీ పూర్తి జాతక వివరణని మీకు చెప్పడం జరుగుతుంది ఈ రాశి వారు రెండు వేల ఇరవై ఆరులో ప్రతి నిత్యము కూడా మహాగణాధిపతిని ధ్యానించడం చాలా మంచిది కుడివైపు తొండమున్నటువంటి గణపతి ఆరాధన అద్భుతంగా మీరు కలిసి వస్తుంది ప్రతిరోజు స్నానం ఆచరించిన తర్వాత చందనాన్ని ధరించి గమ్ గణపతి ఏ నమ అని నూట ఎనిమిది సార్లు చెప్పుకోవడం బుధవారము అదేవిధంగా గురువారం రోజు గణపతి దేవాలయంలో ఉండ్రాలు సమర్పించడం చాలా మంచిది దీనివల్ల మీరు అనుకున్నటువంటి స్థితిగతులు మీరు పొందడం జరుగుతుంది వచ్చేటువంటి ప్రమాదాలు కూడా పక్కకి జరిగేటువంటి అవకాశం ఈ మహాగణాధిపతిని ఆరాధించడం వల్ల మాత్రమే జరుగుతుంది రెండు వేల ఇరవై ఆరులో మకర రాశివారు తమ అనుకున్నటువంటి గోల్స్ రీచ్ అవ్వడానికి కాను ఎదుటివారి యొక్క ఆలోచనలు మీ ఆలోచనగా మీరు తీసుకుని ఇది నేనే చేశాను అని చెప్పి నమ్మగలుగుతూ ఉంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా మీ ఆలోచనల్ని మారుస్తూ ఉండండి ఎక్కువగా ఎవరిని నమ్మవద్దు నమ్మి మీ పూర్తి విషయాల్ని ఎదుటి వారికి తెలియజేయకండి రెండు వేల ఇరవై ఆరులో మకర రాశి వారిని మహాగణాధిపతి మాత్రమే రక్షణ కలిగిస్తూ ఉంటారు కావున కుదిరినంత వరకు కూడా గమ్ గణపతి ఏ నమ అని జపించుకోవడం చాలా ఉత్తమైనటువంటి విషయంగా చెప్పవచ్చు